ఓం. ఈరోజు సత్యార్థ ప్రకాశంలో చూడండి, స్త్రీ పురుషుల వివాహ కాలము. ఇది తృతీయ సముల్లాసంలో మహర్షి దయానంద సరస్వతి అంటే స్త్రీలు పురుషులు ఏ కాలంలో వివాహం చేసుకోవాలంటే ఎంత ఏజ్లో చేసుకోవాలా అనే విషయంగా తెలియజేస్తున్నాడు. ఈ బ్రహ్మచర్య నియమము స్త్రీ పురుషులకు ఇరువురికి సమానమా అంటే నిన్న చెప్పుకున్నాం కదా త్రివిధ బ్రహ్మచర్యం అనేది, ఇది ఇద్దరికి సమానమా అని ప్రశ్న. కాదు. చూడండి, పురుషులకు వేరు, స్త్రీలకు వేరు. ఇక్కడ పురుషుడు 24 వర్షములు అనగా 24 సంవత్సరాలు బ్రహ్మచర్యము చేసిన స్త్రీ 18 వర్షములు, అలాగే పురుషుడు 30 సంవత్సరాలు బ్రహ్మచర్యమున ఉన్న స్త్రీ 17 వర్షములు, ముందుది 16, ఇప్పుడు 17 వర్షములు. పురుషుడు 36 వర్షములు ఉన్న స్త్రీ 18 వర్షములు, పురుషుడు 40 వర్షములు ఉన్న స్త్రీ 20 వర్షములు, పురుషుడు 44 వర్షములు ఉన్న స్త్రీ 22 వర్షములు, పురుషుడు 46 వర్షములు ఉన్న బ్రహ్మచర్యం పాలించిన స్త్రీ 24 సంవత్సరములు పాటించి పరస్పరం వివాహమాడుట తగును. అంటే ఇక్కడ పురుషునికి స్త్రీకి చాలా డిఫరెంట్ ఉంది. అంటే స్త్రీకి ఎక్కువ కాలం బ్రహ్మచర్యం పురుషునిలాగా లేదు. ఇక్కడ పురుషుడికి ఉన్న దాంట్లో సుగం ఉంటుంది అంతే. ఇప్పుడు ఉదాహరణకు 48 సంవత్సరాలు పురుషుడు బ్రహ్మచర్యం పాటిస్తే స్త్రీ 24 సంవత్సరములు బ్రహ్మచర్యం పాటించి వివాహం చేసుకోవచ్చు. ఇక్కడ 24 ఏళ్ళు పురుషుడు బ్రహ్మచర్యం పాటిస్తే స్త్రీ 16 సంవత్సరాలు బ్రహ్మచర్యం పాటించి ఆ తర్వాత వివాహం చేసుకోవచ్చని ఇక్కడ రాసి ఉంది చూడండి సత్యార్థ ప్రకాశంలో. మరి ఈ నియమము వివాహము చేసుకొనదలిచిన వారు పాటింపదగినది. అంటే ఎవరైతే వివాహం చేసుకోవాలనుకుంటారో వాళ్ళు కనీసం అంతకాలం బ్రహ్మచర్యం తప్పకుండా పాటించి వివాహం చేసుకోవాలి. తర్వాత వారు ఒకవేళ వివాహము చేసుకొనదలపని వారు మరణ పర్యంతము బ్రహ్మచర్యము పాటించవచ్చును. ఒకవేళ వివాహం వద్దు అనుకున్నారనుకోండి, వాళ్ళు చనిపోయేంత వరకు బ్రహ్మచర్యాన్ని పాటించవచ్చు. ఇది ఏమి ఇంతకాలమే అనేది ఏం లేదు. ఒకవేళ వివాహం చేసుకోవాలనుకుంటే ఈ సమయాలు ఉత్తమమైనటువంటివి, ఇందాక చెప్పుకున్నటువంటివి. కానీ పూర్ణ విద్యావంతులు, జితేంద్రియులు, నిర్దోషులు, యోగులు అయినటువంటి స్త్రీ పురుషులే అట్లు చేయగలరు.
ఈ బ్రహ్మచర్యాన్ని కూడా మరణ పర్యంతం పాటించాలంటే అందరి చేత కాదు. ఇక్కడ బాగా వినండి, ఏం చెప్తున్నాడు? పూర్ణ విద్యావంతులు బ్రహ్మచర్యం మరణ పర్యంతం పాటించాలంటే అతను పూర్ణ విద్యలు తెలుసుకొని ఉండాలి. అలాగే జితేంద్రియులు అయి ఉండాలి, ఇంద్రియ నిగ్రహమై కలిగి ఉండాలి. అలాగే నిర్దోషులు, దోషము లేనటువంటి వారు, తర్వాత యోగులు అయినటువంటి స్త్రీ పురుషులే అట్లు చేయగలరు. కామవేగమును వశపరుచుకొని నిగ్రహించి ఇంద్రియములను వశమున ఉంచుకొనుట మిక్కిలి కఠినము. చూడండి, బాగా వినండి. ఈ కామవేగాన్ని అరికట్టడం అనేది చాలా కష్టమైనటువంటి పని. కాబట్టి దీనికి బ్రహ్మచర్యం ఈ విధంగా మనము పాటిస్తేనే ఆ కామవేగాన్ని అరికట్టగలుగుతారు, లేకపోతే అంత ఈజీ కాదు అనే విషయంగా ఋషి దయానందుడు చెప్తున్నాడు. ఇక్కడ ఈ కామవేగాన్ని వశపరుచుకొని నిగ్రహించుకొని ఇంద్రియములను వశములో ఉంచుకొనుట అనేది మిక్కిలి కఠినమైనటువంటి విషయము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా పైన చెప్పబడినటువంటి విధంగా బ్రహ్మచర్యమును పాటించి ఆ విధంగా కామవేగాన్ని అరికట్టుకొని ఇంద్రియములను వశంలో పెట్టుకోవాలి. ఇది కఠినమైనటువంటి పని, దీని సాధన చేసే మనం సాధించుకోవాలి అని మహర్షి దయానంద సరస్వతి సత్యార్థ ప్రకాశంలో తెలియజేస్తున్నాడు. ఓం.